Power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ hari hara veeramallu. ఈ సినిమా కోసం pawan kalyan ఫ్యాన్స్ తో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. hari hara veeramallu సినిమా బ్రేకుల మీద బ్రేకులు పడుతూ షూటింగ్ జరుపుకుంటోంది. ఇప్పటికే చాలా బ్రేకులతో కొన్ని షెడ్యూల్స్ పూర్తి చేశారు. Power star Pawan Kalyan dates కారణంగా చాలా ఆలస్యంగా తెరకెక్కుతున్న ఈ సినిమాకు ప్రస్తుతం పవర్ స్టార్ pawan kalyan కావలసినన్ని డేట్లు ఇచ్చారు. దీంతో మేకర్స్ ప్రకటించిన సమ్మర్ కు ఈ సినిమా రిలీజ్ అవ్వటం కష్టమే అని అందరూ అనుకుంటున్నారు. ఈ సినిమా సమ్మర్ కు రిలీజ్ అవ్వటం కష్టమే అని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తున్నాయి. మొన్న ఈ మధ్య నిర్మాత ఎం రత్నం కూడా ఒక ఇంటర్వ్యూలో సమ్మర్ కు రిలీజ్ అనుకున్నాం కానీ చెప్పలేం అన్నట్టుగా ఓ హింట్ కూడా ఇచ్చారు. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్, ముఖ్యంగా విజువల్ ఎఫెక్ట్స్ ఈ సినిమాలో మెయిన్ హైలైట్ గా మారబోతున్నాయి. ఇక ఈ సినిమాలో విజువల్ వర్క్ అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోందని తెలుస్తోంది. ఈ సినిమాలో ముఖ్యంగా పులితో ఒక ఫైట్ సీన్ ఉండబోతోందని అంటున్నారు. ఈ ఫైట్ సీన్ సినిమాకు మెయిన్ హైలైట్ గా ఉండనుంది. hari hara veeramallu సినిమాను ఈ ఏడాదిలోనే రిలీజ్ చేయాలని మేకర్స్ గట్టిగా ఫిక్స్ అయ్యారు. సమ్మర్ మిస్ అయితే దసరా బరిలో ఈ సినిమాను రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు. పవర్ స్టార్ pawan kalyan మొదటిసారిగా చేస్తున్న ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామా సినిమాపై pawan kalyan ఫ్యాన్స్ భారీ అంచనాలే పెట్టుకున్నారు. ఈ పాన్ ఇండియా సినిమాతో పవర్ స్టార్ తన సత్తా చాటబోతున్నారని వారు అభిప్రాయపడుతున్నారు. pawan kalyan హీరోగా నటిస్తున్న hari hara veeramallu సినిమా ఎలా ఉండబోతోందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.